కూడా అంటున్నాడు, ఈ బుద్ధి లేని కన్యకలతో అంటున్నాడు, ఏమంటున్నాడు? మీరెవరో నాకు తెలియదు అంట. ఈ రెండు సందర్భాలు గమనించండి. అక్కడ మనం గమనిస్తే ఎరుగను అని ఎందుకన్నాడు? అక్కడ గమనిస్తే వాక్యము చెప్పారు కానీ వాక్యానుసారమైన జీవితం లేదు కాబట్టే దేవుడు వారిని తిరస్కరించాడు. ఒకటి, వాక్యానుసారమైన జీవితం లేదు కాబట్టి అక్రమం చేయువాలారా మీరెవరో నాకు తెలియదు. ఎందుకంటే మీరు నేను ఆకలిగా ఉన్నప్పుడు ఆహారం పెట్టలే, మీరు మీరు చెప్పారు, మీరు పెట్టండి అని బోధించారు కానీ మీరు పెట్టలేదు. అలాగే హాస్పిటల్లో ఉన్న వారిని పరామర్శించడానికి మీరు వెళ్ళలేదు, వెళ్ళమని అయితే చెప్పారు. చెప్పడం ఈజీ, చెయ్యడమే కష్టం. అలాంటి వారి గురించి చెప్పాడు. చెయ్యడం కష్టము. ఎవరికి కష్టం తెలుసా? బద్ధకస్తులకి, నిర్లక్ష్యం గల వారికి.